కల్కి అవతారం అనేది హిందూ దేవుడు విష్ణువు యొక్క పదవ అవతారం. ఇదే చివరి అవతారం. ఇది ఇంకా భూమిపై రాలేదు. ఈ అవతారం ఇంకా భూమిపై దిగలేదు. ఇప్పుడు కలియుగం, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం, కాస్త మంచిగానే ఉన్నది. కానీ ఈ కలియుగం చివరలో భూమిపై పాపం, అధర్మం తారాస్థాయికి చేరుకున్నప్పుడు, అంటే హద్దులు దాటిపోయినప్పుడు ధర్మాన్ని తిరిగి స్థాపించటానికి శ్రీ మహావిష్ణువు కల్కిగా అవతరిస్తాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధి నొందునో ఆయా సమయముల యందు భగవంతుడు భూమిపైన శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాడు. అట్లాగే కల్కి అవతారం కూడా వస్తాడు. చెడుపై దుర్మార్గులు దుర్మార్గులు దుష్టులపై మంచి సాధించే అంతిమ విజయాన్ని మరియు ఈ సృష్టి చక్రంలో ధర్మం యొక్క పునరుద్ధరణను, ధర్మాన్ని సూచిస్తుంది, చూపిస్తుంది. కల్కి ఉద్ధరించేది కలియుగంలో పూర్తిగా అయిపోయే సమయంలో భూమిపై ఉన్న పాపులను నాశనం చేసి ధర్మ మార్గాన్ని నిలుపుతాడు. కల్కి సత్యయుగాన్ని ధర్మయుగం ప్రారంభమవుతుంది అప్పుడు చేస్తాడు కల్కి. విశ్వశాస్త్ర ప్రకారం నాలుగు యుగాలు ఉంటుంది. ఒకటి సత్యయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపరయుగం, నాలుగు కలియుగం. ఇది కలియుగం.
పురాణాల ప్రకారము ఋషి భృగు అనే అతని భార్య రాక్షసులను దేవతల నుంచి రక్షిస్తుందట, రాక్షసులను కాపాడుతుందిట. ఆ విషయం తెలిసి శ్రీ మహావిష్ణువుకి చాలా కోపం వచ్చింది. కోపోద్రిక్తుడైన శ్రీ మహావిష్ణువు ఆమెను వెంటనే సంహరిస్తాడు, చంపేస్తాడు. ఋషి భార్యని చంపేస్తాడు, రాక్షసులకు రాక్షసులను కాపాడుతుందని. ఈ చేదు వార్త తెలిసి భృగు ఋషి విష్ణువును శపించాడు వెంటనే. ఆ శాపం వల్లనే శ్రీ మహావిష్ణువు మానవుడిగా జన్మిస్తాడు భూమి మీద. తనకు ఇష్టమైన వారికి దూరంగా ఉంటాడు విష్ణువు. ఇట్లా ఆ ఋషి శాపం వల్లనే విష్ణువు భూమిపైకి దిగి దుష్టులతో పోరాడుతూ ప్రజలను సాధువులకు సహాయం చేస్తూ అనేక అవతారాలు ఎత్తుతాడు. అందులోనే ఈ కల్కి అవతారం కూడా. ఈ శాపం వల్లనే ఇట్లా కల్కి ఎలా ఉంటాడంటే ఒక శక్తివంతమైన యోధుడు. బ్రాహ్మణ కులంలో, బ్రాహ్మణుడు వైష్ణవుడు కులంలో పుట్టినా చాలా ధైర్యము పరాక్రమము కలవాడు. ఇతను ఈ యోధుడు దేవదత్త అనే ఒక తెల్లని చక్కని గుర్రంపై స్వారీ చేస్తూ దుర్మార్గులను చెడును నాశనం చేసే వీరఖడ్గాన్ని తన చేతిలో ధరిస్తాడు. ఎప్పుడు భయంకరమైన రూపం, చెడ్డవాళ్లని దుష్టులని ఇబ్బందుల పాలు చేసే వాళ్ళని అందరినీ చంపేస్తాడు, ఊరుకోడు. పరాక్రమవంతుడు, కోపోద్రిక్తుడు. శ్రీకృష్ణుడు భూమిని విడిచి వెళ్ళాక, అంటే శ్రీకృష్ణుడు నిర్యాణం అయిపోయాక కలియుగం మొదటి దశకు వస్తుంది. మొదటి దశలో ప్రారంభమైతుంది. ఇది ముగిసే సమయంలో ఇప్పుడు కలియుగం కలియుగం నడుస్తుంది. ఇలా ఎన్నో వేల సంవత్సరాలు కలియుగం ఉంటుంది. ఎంతో కాలం అయిన తర్వాత ఈ కలియుగమంతా ముగిసే సమయంలో కల్కి జన్మిస్తాడని అంటారు, అందరూ నమ్ముతారు పురాణ గ్రంథాల ప్రకారం. ఇది వ్యాస మహర్షే చెప్పాడు నారదుడితోటి మాట. అప్పుడు మళ్ళా కల్కి కలియుగం పూర్తి అయిపోయిన తర్వాత సత్యయుగం ప్రారంభమవుతుంది. అప్పుడు కల్పి కల్కి ధర్మయుగాన్ని ప్రారంభిస్తాడు. కల్కి గురువు అమరత్వ అమరత్వం పొందిన పరశురాముడే గురువు భగవానుడు. గొడ్డలిని బహూకరిస్తాడు కల్కికి. కల్కి శివుడిని ధ్యానం చేసి శివుడిని ప్రసన్నం చేసుకొని మంచిగా దైవశక్తులను పొందుతాడు.
ఈ దైవశక్తుల వల్ల ఎందుకు పొందాడు అంటే అధర్మాన్ని నాశనం చేయడానికి, దుష్ట శిక్షణ చేయడానికి, శిష్టుల్ని రక్షించటానికి, మళ్ళా సత్యయుగాన్ని నెలకొల్పడానికి పాటుపడడమే ఇతని కల్కి యొక్క లక్ష్యం, ముఖ్యమైన లక్ష్యం. ప్రజల కోసం ఉంటున్నాడు కల్కి. దానికోసమే గొడ్డలని బహుక బహుమానంగా తీసుకుంటాడు. శివుడిని ప్రసన్నం చేసుకొని దైవశక్తుల్ని పొందుతాడు. కల్కి అసలు ఎట్లా జన్మించాడు అంటే ఉత్తరప్రదేశ్లోని శంభల అనే గ్రామంలో విష్ణు యశస్సు అనే వైష్ణవ బ్రాహ్మణుడికి మరియు అతని భార్య సుమతికి జన్మిస్తాడు. వాళ్ళు చాలా శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులు. వాళ్లకు జన్మిస్తాడు కల్కి. తెల్లని చక్కని గుర్రంపై స్వారీ చేస్తూ పాపాత్ములను హరించే వీరఖడ్గాన్ని తన చేతిలో ధరించి ఉంటాడు. కల్కి యొక్క ముఖ్యమైన లక్ష్యం దుష్టులను శిక్షించాలి, పాపాల్ని అంతం చేసి ధర్మబద్ధమైన సత్యయుగం భూమిపై ఉంచాలి అన్నదే కల్కి యొక్క ముఖ్యమైన లక్ష్యం. ఇది కల్కి పురాణము, భాగవత పురాణము, విష్ణు పురాణము మరియు మహాభారతం వంటి పురాతన పూర్వ గ్రంథాలలో వివరంగా చెప్పబడి ఉంది. కృతయుగం సత్యయుగం నుంచి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు తొమ్మిది అవతారాలు ఎత్తాడు. తొమ్మిది అవతారాల్లో దుష్టులను సంహరిస్తాడు, మంచి వాళ్ళని కాపాడుతాడు, సాధువులను రక్షిస్తాడు. రామావతారం పూర్తయ్యాక కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కనిపించాడు. ద్వారక నీట మునిగిపోతుంది. అప్పుడు కృష్ణుడు అవతారం చాలించిన తర్వాత నుండి అప్పటి నుండి కలియుగం ప్రారంభమవుతుంది. అప్పటి నుండే కలియుగం ప్రారంభమవుతుంది. కానీ రాను రాను ధర్మం గతి తప్పుతుంది. ఇట్లా ఎట్లా అంటే సత్యయుగంలో ధర్మము నాలుగు పాదాలపై నడుస్తూ ఉంటుంది. నడిస్తే త్రేతాయుగంలో అదే ధర్మం మూడు పాదాలపై నడిచింది. ద్వాపరయుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. ఇప్పుడు కలియుగంలో మాత్రం ధర్మం ఒక్క పాదంపై నడుస్తుంది, మూడు పాదాలపై అధర్మం ఉంటుంది. ఇంకా ధర్మం అనే మాట మాటే వినిపించని రోజున అంటే రాను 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 అధర్మం పెట్టరేగిపోతూ ఉంటుంది, ధర్మం తక్కువైపోతూ ఉంటుంది. అసలు చివరికి ధర్మం అనే మాటే వినిపించని రోజున మొత్తం భూమి మొత్తం తుడిచిపెట్టడం పోతుంది, తుడిచిపెట్టుకుపోతుంది. అప్పుడు కల్కి అవతారంలో శ్రీ మహావిష్ణువే దుష్ట శిక్షణ చేస్తాడని వ్యాస మహర్షి అన్న మాట ఇది.
పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. కల్కి ఎప్పుడు ఎప్పుడు వస్తాడు అంటే ఎక్కడ దైవ పూజ అనేది ఉండదు, అప్పుడు యజ్ఞయాగాదుల మాటే వినిపించదు, అప్పుడు వస్తాడు. గోవులను వధిస్తూనే ఉంటారు, లోకమంతా మాంసాహారం తింటారు, వివాహ వ్యవస్థే నిలబడదు. భార్య భార్య భర్తని పట్టించుకోదు, భర్త భార్యని పట్టించుకోదు. ధర్మము బాధ్యత ఎక్కడా ఉండదు. తల్లిదండ్రులను చూసే బిడ్డలు ఉండరు. పురుషుడు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే ఆయుష్ ఉంటుంది. ఇంకా స్త్రీలు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, శోకిస్తూ ఉంటారు. స్త్రీ శోకం మంచిది కాదు. అందరూ వ్యాధులతో కష్టాలు పడుతూ ఉంటారు, ఎప్పుడూ వ్యాధిగ్రస్తులై ఉంటారు. ఇట్లాంటి సమయంలోనే కల్కి వచ్చి దుష్టులను సంహరించి కలియుగం అంతరించిన అంతరి అంతం చేసే వరకు ఇలా దుష్టులను సంహరిస్తాడు కల్కి అవతారంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు. ఈ మధ్యకాలంలో తర్వాత ఏమైపోతుంది? జలప్రళయం వస్తుంది. జలప్రళయం వస్తుంది. వరదలు, వర్షాలు, నానా భీభత్సం, సృష్టి అంతా తలకిందులైపోతుంది. అడవులు, మృగాలు అందరు అన్నీ, అసలు భూమే మొత్తం సముద్రంలో కలిసిపోతుంది. సముద్రం సముద్రంలో జలప్రళయం వస్తుంది, సముద్రాలు పొంగుతాయి. ఇట్లా భూమి మొత్తం మునిగిపోతుంది. వరదలు, వర్షాలు ఇట్లా అయితే అప్పుడు ఈ భూమి అంతా అంతరించిపోతుంది. చిట్ట చివరికి మళ్ళా ప్రపంచం మొదలైతుంది. మళ్ళా ప్రపంచం, మరో ప్రపంచం వస్తుంది. ధర్మ ప్రపంచం, ధర్మయుగం మళ్ళా వస్తుంది. త్రేతాయుగము, ద్వాపరయుగము లాగా ఇలా అవుతూ ఉంటుంది. ధర్మం మాటే వినిపించని రోజున అప్పుడు వస్తాడు కల్కి అవతారంలో. కానీ ఇప్పుడే కాదు, ఇప్పుడు కలియుగం, కలియుగం కాలచక్రంలో ఇప్పుడు కలియుగం నడుస్తున్నది. కలియుగం మొత్తం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ఇట్లాగే కొనసాగుతూ ఉంటుంది కలియుగం. ఇప్పటి వరకు ఎంత అయిందంటే ఐదు వేల సంవత్సరాలు గడిచాయి.
ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నాయి కలియుగం. మనిషికి అసలు ఆయుర్దాయం నూరు సంవత్సరాలు మాత్రమే. ఇప్పుడు నడుస్తున్నది నూరు సంవత్సరాలైతే అందులో కాస్త భాగం వ్యాధి వ్యాధుల వెంట పడి పోయే పోతారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది, అలా వ్యాధులతో కష్టాలు పడతారు. అది రాను రాను యాభై సంవత్సరాలకు అవుతుంది ఆయుర్దాయం. తరువాత ఇరవై ఐదు సంవత్సరాలకు ఆయుష్ అయిపోతుంది. తర్వాత రాను రాను మగవారికి ఆడవారికి, మగవారికి ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. అంతా అధర్మం, పాపం, దొంగల భయం. అసలు ప్రతి ఇంట అసలు దీపారాధనే ఉండదు. దీపారాధన లేని చోట అది అరణ్యం, మృగాలు ఉంటాయి. దీపాల దీపారాధన చే లేని చోట అసలు భక్తి ఉండదు ఉండదు అధర్మం ఉంటుంది అంతా. దీపారాధన ఉన్న చోట భక్తి ఉంటుంది, ధర్మం ఉంటుంది. ఈ మానవత్వం అనేదే లేకుండా పోతుంది. ఇంకా సా ఇలా నడుస్తూ ఉంటుంది. కానీ ఇంకా చాలా కాలం ఉంది. ఇప్పుడే భయం లేదు. ఇప్పుడు కలియుగం నడుస్తున్నది, కానీ ఇప్పుడే అది భయం లేదు. ఇప్పుడే పట్టించుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు కాస్త దేవాలయాలు, ప్రజలల్లో భక్తి, ధర్మం, బాధ్యత చాలా మందిలోనూ ఉంటుంది. కొంత అధర్మం ఉంటుంది, కొంత ధర్మం ఉంటుంది. దేవాలయాలు ఉంటాయి, పండితులు ఉంటారు. పండితులు పురాణాలు ప్రవచించే పండితులు ఉంటారు, మంచిని బోధించే పండితులు ఉంటారు ఈ కలియుగంలో. అసలు ఈ కలియుగంలో అందరికీ భగవన్నామ స్మరణనే ముక్తి మోక్షం అని అందరూ చెప్తారు, పెద్దవాళ్ళు చెప్తారు, పండితులు చెప్తారు, ప్రవచనాలలో ఉంటుంది. అందరూ భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు. వారి వారి పనులలో ఉన్నా భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు, ముక్తి మోక్షం సంపాదిస్తూ ఉంటారు. ఇలా ఉంది. ఏ ఇంట్లోనూ అసలు దీపారాధన లేని ఇంట్లో భక్తి ఉండదు. లోకంలో ఇలా అధర్మం పాలైపోయిన తర్వాత, ఇంకా అధర్మం పెట్టరేగిపోయిన తర్వాత లోకంలో ఇంకా అప్పుడు కలికి వస్తాడు. కలికి కలికి అవతారం వచ్చి అందరినీ లోకంలో ధర్మం నెలకొల్పుతాడు. దుష్టులను, చెడ్డవాళ్ళని అందరినీ ఇంకా సంహరించడమే. చేతిలో ఖడ్గం ఉంటుంది, వీరఖడ్గం ఉంటుంది. తెల్లటి గుర్రం మీద వెళ్తూ ఇంకా అందరినీ సంహరించడమే. సాహసం పరాక్రమంతో కూడి ఉంటు ఉంటాడు. భయంకరమైన ఆకారం కల్కి అవతారం ఇట్లా నడుస్తుంది. కల్కి అప్పుడు వస్తాడు, అంతా చక్కగా ధర్మం స్థాపిస్తాడు. సముద్రాలు పొంగుతాయి. ఇంకా చిట్ట చివరిన ఏమైతుంది, ఈ ఈ యుద్ధంలోనే, అంటే ప్రజలతో యుద్ధం చేస్తూ ప్రజల్ని సంహరిస్తూ అట్లా గాయాల పాలైపోతాడు కలికి. ఆ గాయాలతోనే తన శరీరాన్ని ముగిస్తాడని గ్రంథాలలో ఉంది. కల్కి అవతారం అలా ముగుస్తుందని. శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో ఇలా కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాడు. ఇంకా లోకాలన్నీ మహాసముద్రంలో మహాసముద్రం పొంగుతుంది, భూమి అంతా సముద్రంలో ఇంకిపోతుంది, పడిపోతుంది. ఇంకా సర్వ ప్రాణులు అందులో మునిగిపోతారు. సృష్టి అంతా నానా బీభత్సం అవుతుంది. అప్పుడు కొత్త ప్రపంచం వస్తుంది, ధర్మ ప్రపంచం, ధర్మయుగం మళ్ళా వస్తుంది. త్రేతాయుగములాగా మంచి ధర్మ ప్రపంచం మళ్ళా వస్తుంది. ధరణి కన్నీరు తుడిచేందుకు శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఇట్లా వస్తాడు. ఇలా జరుగుతుంది. కల్కి వస్తాడు, కానీ ఇప్పుడే కాదు, భయం లేదు, ఇంకా చాలా సంవత్సరాలుంది. అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన, అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన, పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే. మీనమై పిదప కూర్మమై తను వరాహమై మనకు సాయమై మీనమై పిదప కూర్మమై తనువరాహమై మనకు సాయమై, బాణమై కరకు ఖడ్గమై చురుకు ఘాతమై మనకు ఊతమై వస్తాడు కల్కి అవతార పురుషుడు, వస్తాడు కల్కి అవతార పురుషుడు.